Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. 2025 అక్టోబర్ 18 నుంచి కూడా డిసెంబర్ 5 వరకు సింహరాశి వాళ్ళకి గురు అతిచార గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఈ వీడియోలో చూద్దాం. 2025లో గ్రహాలు స్థిరమైనటువంటి గోచారాలు, ముఖ్యంగా శని, గురు, రాహు, కేతువులు స్థిరమైనటువంటి గోచారాలు అని చెప్పొచ్చు. గురువు 2025 అక్టోబర్ 18 నుంచి 2005 వరకు కర్కాటక రాశిలో గోచారం. సింహరాశి పైన ప్రభావం ముఖ్యంగా 12వ భావంలో గోచారం కాబట్టి ఆత్మవిమర్శ కానీ, మానసిక శాంతి, విదేశీ సంబంధాలు, అంతర్ముఖ అభ్యాసము వీటన్నిటిపైన ప్రభావం ఉంటుంది. అక్టోబర్ 18 గురువు కర్కాటక రాశిలో ప్రవేశం, నవంబర్ 11 వక్రగతి ప్రారంభం, డిసెంబర్ 5 మిథున రాశిలోకి తిరిగి ప్రవేశం. మరి వీటి ఆధారంగా చూస్తే సింహరాశి వాళ్ళకి ఈ సమయంలో ఆత్మవిమర్శ, మానసిక శాంతి, అంతర్ముఖ అభ్యాసం, విదేశీ సంబంధాలు ముఖ్యంగా ప్రభావితం అవుతాయని చెప్పచ్చు. ఆధ్యాత్మికత, ధ్యానము, జ్ఞానము కూడా మెరుగుపడతాయి. 12వ భావం ప్రభావం ద్వారా వ్యక్తిగతంగా మీకు ఆత్మవిమర్శ చేసుకుంటారు. లోతైన ఆలోచనలు, గత కర్మలపైన అవగాహన పెరుగుతుంది. స్వీయ అభ్యాసం మొదలవుతుంది. ధ్యానం కానీ ఆధ్యాత్మిక సాధన కానీ చక్కటి అనుకూలమైనటువంటి సమయం. మరి ధ్యానము, యోగా, ప్రాణాయామం వంటి వాటి ద్వారా మానసికంగా స్థిరత్వం పెరుగుతుంది, ఆత్మవికాసం పెరుగుతుంది, భవిష్యత్ నిర్ణయాల్లో సరైన దిశ కనిపిస్తుంది. ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం, ఆధ్యాత్మిక ఉపదేశాలు వినడం చాలా అనుకూలం. మరి విదేశీ సంబంధాలు, అంతర్జాతీయ అవకాశాలు సానుకూలంగా ఉంటాయి. విదేశీ ప్రయాణాలు వ్యాపారం కానీ విద్యా కోసం కానీ అనుకూలమైనటువంటి సమయం. కొత్త పరిచయాలు, స్నేహాలు జ్ఞానార్జనకు ఉపయోగపడతాయి. ఆర్థిక లావాదేవీలు సాధారణంగా సానుకూలంగా ఉంటాయి, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పెద్ద పెట్టుబడులు చేయకుండా ముందు సమగ్ర పరిశీలన చేసుకోవాలి. విద్యా ప్రయాణాలు కానీ సృజనాత్మకమైనటువంటి ప్రాజెక్టుల ద్వారా కానీ ఆర్థిక లాభాలు సాధ్యమవుతాయి. కుటుంబ సభ్యులతో సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. భాగస్వాములతో, పిల్లలతో సంబంధాలు మెరుగవడం, కుటుంబ సమావేశాలు, పూజలు, ఆచారాల ద్వారా కూడా మీకు సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. విద్యార్థులకు కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు. వ్యక్తిగత అభ్యాసం, పఠనం ద్వారా మానసిక శక్తి పెరుగుతుంది. ధ్యానము, జ్ఞానము అన్నీ కూడా మీరు అభివృద్ధి చేసుకుంటారు. 12వ భావ ప్రభావం ద్వారా ఆత్మ పరిశీలన, లోతైన ఆలోచనలు, మానసిక శాంతి ఇవన్నీ కూడా మెరుగవుతాయి. ధ్యానము, స్తోత్రాలు, జపాలు, అలాగే భవిష్యత్ నిర్ణయాలకు సరైనటువంటి దిశ ఏర్పడము ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే కుటుంబ వ్యవహారాలు కానీ, ఆర్థికంగా కానీ, ఆరోగ్యంగా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మానసిక శాంతి కోసం ధ్యానము, ఆధ్యాత్మిక సాధన చేయాలి. సమయాన్ని క్రమపరచుకోవడం, ప్రణాళికలతో ముందుకెళ్ళడం చేయాలి. గురువుల్ని పూజించడం, గురుమంత్ర పఠనం ఇవన్నీ కూడా మీకు అదనంగా చక్కటి అనుకూల పెంపుదలకి ఉపయోగపడతాయి.
మరి అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు కూడా గోచార సమయము సింహరాశి వాళ్ళకి ఆత్మవిమర్శ చేసుకోవడంలో, మానసిక శాంతిని, విదేశీ సంబంధాలని, ఆధ్యాత్మిక అభ్యాసం వంటి రంగాల్లో ప్రధానంగా ప్రభావం చూపుతుంది కాబట్టి అది కూడా సానుకూలమైనటువంటి ప్రభావం తీసుకొస్తుంది. కాబట్టి వ్యక్తిగత పరిశీలన చేసుకోండి, సూచించినటువంటి రక్షణ చర్యలు పాటించండి, తద్వారా చక్కటి ఫలితాలను పొందండి. జాతకంలో ఎటువంటి దోషాలు లేనప్పటికీ ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ కారణంగా గృహంలో సభ్యులు ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి జ్యోతిషాస్త్రంలో చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల గృహంలో కానీ లేకపోతే నివసించే వ్యక్తుల పైన కానీ మనకి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి ఉద్యోగంలో కానీ ఆర్థిక పరిస్థితిలో కానీ ఆరోగ్య విషయంలో కానీ చక్కటి ఫలితాలు, అనుకూలమైనటువంటి ఫలితాలు, సంతోషకరమైనటువంటి మార్పులు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. దీనికోసము చిన్న పరిహారాలు పాటించాల్సి ఉంటుంది. ఏదైనా ఒక మంగళవారం రోజు ఒక గ్లాస్ బౌల్ తీసుకొని దాంట్లో దొడ్డుప్పు వేయండి. ఆ ఉప్పు పైన 7 లవంగాలు ఉంచండి. ఆ ఉప్పు పైన ఉంచినటువంటి లవంగాలు అలాగే ఆ గాజు పాత్రని మీ గృహంలో ఉండే అన్ని గదుల్లో ఒకసారి తిప్పి తీసుకురావాలి. తర్వాత ఆ పాత్రని ఎవరికి కనిపించని ప్లేస్లో గృహంలో మనం పెట్టేసేయాలి, ఒక ప్రదేశంలో. ఇలా చేయడం వల్ల ఏంటంటే అదృష్టం కలిసి వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఉప్పు పీల్చుకుంటుంది. ఇటువంటి పరిహారాలన్నీ కూడా చాలా తక్కువ సమయము అయితే వెంటనే ఫలితాలు ఇస్తూ ఉంటాయి అన్నమాట. జ్యోతిషాస్త్రంలో ఇటువంటి ఎన్నో పరిహారాలు నిగూఢంగా ఉన్నాయి. ప్రతి సమస్యకు కూడా ఒక పరిహారం ఉంటుంది. ఏ సమస్యకు ఎటువంటి పరిహారం పాటిస్తే వెంటనే ఫలితాలు వస్తాయనేది సరైనటువంటి జ్యోతిష్యుని సంప్రదించండి. అయితే సమస్య ఏదైనప్పటికీ దానికి తగిన పరిహారం పాటిస్తే ఉద్యోగ, వ్యాపార, వివాహ, దాంపత్య, సంతాన, ఆర్థిక, ఆరోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. గృహంలో సభ్యులందరూ కూడా సంతోషకరమైనటువంటి జీవితాన్ని ఆస్వాదించగలుగుతారు.